Rice ready అయిందండి. సాంబారు, క్యాబేజీ కర్రీ, టమాటా పచ్చడి, భక్షాలు, బజ్జీలు. టమాటా పచ్చడి చేసుకుంటున్నామండి. అందుకొరకు స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుంటాను మగ్గించుకోవడానికి. బాండి వేడయిందండి, నూనె పోసుకుందాము. నేను ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నాను, రెండు పావుల నూనె పోసేసుకుంటాను నేను. ఇప్పుడు నూనె వేడైందండి, ఆవాలు వేసుకుందాము, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇప్పుడు పోపు అయిందండి, టమాటా వేసుకుందాము. మాడకుండా కలుపుకుందామండి. టమాటా పచ్చడి మగ్గేలోపు మనం ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో నీళ్ళు పోసి కందిపప్పు, శనగపప్పు పెట్టేసుకుందామండి. ఎందుకంటే నేను భక్షాలు చేసుకుంటున్నాను, సాంబారు భక్షాలు రెండు చేసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాం. శనగపప్పు పెట్టేద్దాం, దీని మీద పెట్టేసి ఒక మూత పెట్టేద్దాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. అట్లే విజిల్ కూడా పెట్టేద్దాం. టమాటా ఒకసారి కలుపుకుందామండి, అడగంటుతుంది కలపకపోతే. ఇంకొకటి స్టవ్ మీదకి వెళ్ళి పక్క స్టవ్కి పెట్టేసుకుందాము, దాని మీద కుక్కర్ పెట్టేస్తా. ఇక్కడ పచ్చడి మగ్గుతుంది, ఇక్కడ పప్పు ఉడికిపోతుంది. టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు అన్నీ వేసుకుందాం. దాంట్లో ఉప్పు కారం వేసుకోలేదు కదా, వేసేసుకుందాం. నేను ఉప్పు ఒక రెండు చెంచాలు వేసుకుంటున్నాను, చిన్న చెంచానే. ఏ చెంచాతోనైతే ఉప్పు వేసుకుంటున్నాను, కారం కూడా అదే చెంచాతోనే వేసుకుంటున్నాను. మూడు చెంచాల కారం వేసుకుంటున్నాను. పచ్చడి కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మంచిగా టేస్ట్ ఉంటుంది తినడానికి. కొంచెం పసుపు, కొద్దిగా మెంతుల పొడి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం మంచిగా కలిసేటట్టుగా. మగ్గిపోయిందండి టమాటా, నూనె అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇక దించేసుకుందాం కలిపి. స్టవ్ బంద్ చేసి దించేసుకుంటాను.
టమాటా పచ్చడి రెడీ అయ్యిందండి. ఇంకొకటి చేసుకుందాం క్యాబేజ్ కర్రీ. పప్పు ఉడికిపోయిందండి, దించేసుకుందాం. కుక్కరు దించి పక్కకు పెట్టేసుకుందాం. అవి వేయించుకుందామండి. క్యాబేజ్ కర్రీ చేసుకుంటున్నాను. బాండి పెట్టేసుకున్నా వేడిగాని. బాండి వేడైందండి, నూనె పోసేసుకుందాం. రెండు పావులు పోసేసుకుంటున్నా దీనికి కూడా. నూనె వేడి కాగానే జీలకర్ర ఆవాలు వేసేసుకుందాము. వేడి అయ్యింది ఆల్రెడీ, వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ఇది కరివేపాకు వేసుకుంటున్నా. సన్నం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కొంచెం దూరగా వేయించుకోవాలండి మిరపకాయలు. ఇప్పుడు మిరపకాయలు వేగిపోయినాయి కదా కొంచెం. ఇప్పుడు కొద్దిగా క్యారెట్, ఒక గడ్డ పెద్దది క్యారెట్, రెండు ఆలుగడ్డలు తీసుకున్నానండి క్యాబేజ్ కూరకే. ఇవి కూడా వేసేసుకుంటున్నాను. కొద్దిసేపు ఉడకనిద్దామండి, క్యాబేజ్ తొందరగా మగ్గుతుంది కదా. మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి, కలుపుకుందాము. మగ్గిపోయినాయి కొంచెము. ఇప్పుడు ఇలా ఉప్పు దీనికి సరిపడా, పసుపు కూడా వేసుకుందాం. ఇంకా ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు క్యాబేజ్ వేస్తున్నా, సన్నం తరిగి పెట్టుకున్నాను. కలర్ఫుల్గా కనబడుతుందండి కర్రీ కలుపుతుంటేనే. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇక ఒక్కసారి ఇది కలిపి చూద్దామండి. మూత తీసి మంచిగా మగ్గిపోయింది, మాడలేదు. సిమ్లో పెట్టుకున్నాం కదా, ఉప్పు వేసినాము. ఇంకొక రెండు నిమిషాలు ఉంటే అయిపోయింది కర్రీ కూడా. మూత పెట్టేద్దాం. మళ్ళీ సాంబార్ చేసుకుంటున్నాండి. దీనికోసం నేను ఆనంకాయ తరుక్కున్నా. ఆనంకాయ, క్యారెట్, టమాటా, పచ్చిమిరపకాయలు నేను అన్నీ ఒకటే ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఒక గిన్నెలకు తీసుకుందాము. తీసుకొని నీళ్ళు పోసి కుక్కర్లో పెట్టేసుకుందాం, ఉడకబెట్టుకుందాం. ఒక్క విజిల్ వచ్చినంత వరకు ఉంచితే సరి, తొందరగా అయిపోతుంటుంది. చాలు నీళ్ళు. కర్రీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని కలిపి దించేసుకుందాం అంతే. ఇక దించుకుందాం. స్టవ్ బంద్ చేస్తా. దించేసుకున్నా. ఇప్పుడు పప్పులు కుక్కర్లోకి వెళ్ళి తీసుకుందామండి. వేడి బాగుంది కదా, కొంచెం చల్లగా అయిన తర్వాత. ఇదే కుక్కర్లో నీళ్ళు వేడి ఉన్నాయండి. పప్పులు తీసుకున్నాం కదా, దాంట్లోనే ముక్కలు కూడా పెట్టుకుందాము. మూత పెట్టేసుకుందాం. మళ్ళీ స్టవ్ ముట్టించుకుంటున్నానండి. ఇప్పుడు ఈ కుక్కర్ మళ్ళీ పెట్టాలి కదా, ఒక్క విజిల్ వచ్చినంత వరకే ఉంచుతాను. రుబ్బుకుందామండి. కొన్ని నీళ్లు తీద్దాం, తర్వాత మళ్ళీ పోసేసుకుందాం పప్పులని. సాంబార్ కదా అందుకొరకు. ఉట్టి పప్పుకైతే రుబ్బుకునే అవసరం లేదు. ఇప్పుడు సాంబార్ ముక్కలు ఉడికే వరకు గోధుమ పిండి కలుపుకుందామండి. భక్ష్యాలకు గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నా, ఇది పావు కప్పు తీసుకున్నాం మైదా పిండి. ఒక రెండు చెంచాలు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇదంతా కలిసేటట్టు కలుపుకుందాం. కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకుందాం, కలర్ కోసం పసుపు. కొంచెం నూనె వేసుకుందాం. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా పిండి తడుపుకుందాం. కొంచెం మెత్తగానే తడుపుకోవాలి ఇది భక్ష్యాలకు, పూరి పిండిలాగా చపాతి పిండిలాగా కాదు.
ఇంత మెత్తగా తడుపుకోవాలండి. కొంచెం నూనె వేసుకుందాము. నూనె వేసి మూత పెట్టేసుకుందాం. దీన్ని నాంతది ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాం. మిర్చి బజ్జీ చేసుకుంటున్నామండి. దానికోసం మసాలా తయారు చేసుకుంటున్నా. పల్లీలు కొన్ని, కొంచెం నువ్వులు, అలాగే కొద్దిగా ఓమ, కొంచెము ఉప్పు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకునండి, తీసుకుందాము. ఒక గిన్నెలకు తీసుకుందాము. ఇది కుక్కర్ దించేసుకుంటున్నాండి. ఒక విజిలే పెట్టుకున్నాను సాంబార్ ముక్కల కోసము. కొంచెం విజిల్ పోయినాక తీసుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకొని నూనె పోసుకుందాం. గిన్నె పెట్టింది కదా, నూనె పోసుకుందాం. అన్నీ ఉడికినాయి కదా, ఇప్పుడే పోపు చేసుకుంటున్నా, ఇంకా మళ్ళీ తర్వాత చేయకుండా. నూనె వేడైందండి, ఆవాలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నాం కదా, ఈ పప్పు పోసేసుకుందాం. అలాగే చింతపండు కూడా పోసేసుకుందాం. కుక్కర్లోకి వెళ్ళి తీసి పెట్టుకున్నా అండి. ఈ ముక్కలు కూడా ఇప్పుడు అందులో పోసేసుకుందాము అన్నీ ఒకేసారి, ఎందుకంటే అన్నీ ఉడికినాయి కదా, ఇవి కూడా ఉడికినాయి కదా. ఇందాం. పసుపు వేసుకుందామండి, ఉప్పు వేసుకుందాం. అట్లనే ఉప్పు సరిపడా. సాంబార్ పొడి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాండి ఈ సాంబార్ పొడి.
ఎండుమిరపకాయలు వేసి చేసుకున్నాను. పచ్చికాయలు వేసినా కదా నేను ఇంకా కారం పొడి వేయట్లేదు. మూత పెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాం. భక్ష్యాలకు పప్పు ఉడకబెట్టుకున్నా కదండి, చల్లగా ఇందాకున్నా కానీ ఇంకా చల్లారలేదు. దీంట్లో కూడా కట్టుకుంటున్నాను. ఈ పప్పు నీళ్ళు కూడా సాంబార్కి పోసేసుకుంటాను. పప్పు నీళ్ళు కూడా ఇంట్లో పోసుకుంటున్నాండి. ఉడగట్టినాయి కదా ఇంతకుముందు, అవి కూడా పోసేసుకున్నాం. సాంబార్ ఉడికిపోయిందండి. కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. ఇంకా బంద్ చేస్తున్నా. బియ్యం పెట్టేసుకుందామండి. బియ్యం కడుక్కున్నా నేను. బియ్యం ఒక మూడు సార్లు కడుక్కొని పెట్టుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం దీని మీద. ఒక మూడు విజి విజిల్లు వచ్చినంత వరకు ఉంచుకుందాం అన్నం. పప్పు చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఒకటే వాయికి వస్తుంది పప్పు అంతా. ఇలాచీలు కూడా నేను పప్పులని వేసి మిక్సీ పట్టుకుంటున్నానండి. ఒలుచుకున్నాను, ఒక నాలుగు తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పప్పు మిక్సీ పట్టుకున్నాండి, అయిపోయింది. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకుందాం గిన్నె పెట్టి. ఇది ఇట్లే పెట్టేసుకుందాం. అయిందండి, దించుకుందాం. ఒక మూడు విజిల్ల వరకు ఉంచుకున్నాను. దించి పక్కకు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. బెల్లం పాకం చేసుకోవాలి కదా భక్ష్యాలకు. నీళ్ళు పోసుకుందాం కొన్ని, చిన్న కొద్ది అని. ఈ గ్లాస్తోని ఒక గ్లాస పప్పు తీసుకున్నాను. నిండా ఒక గ్లాస బెల్లం తీసుకున్నాను. కొంచెం వేసుకుందాం. ఇంకా గ్లాసం బాగా వేసుకోవాలి, పావు గ్లాస.
ఇది పాకం వచ్చేటంత వరకు ఉంచుకోవాలండి. పాకం వచ్చినాక అయితే మనం పప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, అది పోసేసి కలుపుకుంటే తొందరగా గట్టి పడుతుంది. ఇప్పుడు బెల్లం కరిగిపోయిందండి, పప్పు వేసుకుందాము. కొంచెం దగ్గర పప్పు వేసే వరకు దగ్గరికి వచ్చేస్తుంటుంది, మనం పప్పు వేసి కలిపే వరకు. మాడకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక పప్పు వేసినాక ఇంకా కొద్దిసేపు ఉండాలి, గట్టి పడలేదు ఇంకా. అయిందండి. స్టవ్ బంద్ చేసుకుందాం. బంద్ చేసి దించేసుకుందాం. ఇక చల్లారిన తర్వాత భక్ష్యం చేసుకుందాం. బజ్జీకి సోగి కలుపుకుందామండి. నిమ్మరసం పోసుకుంటున్నాను నేను, ఆల్రెడీ ఉప్పు వేసి పట్టుకున్నా కదా, కొన్ని నీళ్ళు కూడా పోసుకుందాం. బజ్జీలల్లా మిరపకాయలల్లా సోగి కలుపుకున్నా కదండి. ఈ సోగి దీంట్లో లోపల దాకా ఇక్కడ చివరకు కారం ఉంటుంది, ఇక్కడ వరదాకా పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టకుండా నడుస్తుంది ఎక్కువగాని, ఇక్కడ పెట్టుకోవాలి మొదట్లో మంచిగా. ఇప్పుడు బజ్జీ కోసం పిండి కలుపుకుందామండి. నేను ఎన్ని మిరపకాయలు తీసుకున్నానో దానికి సరిపడా పిండి తీసుకుంటున్నాను. శనగపిండి, తర్వాత బియ్యం పిండి, కొంచెం పసుపు వేసుకుంటున్నాను కొద్దిగా, కొంచెం సోడా, ఓమా ఓమా కొంచెం పావు చెంచాతో రెండు చెంచాలు వేసుకున్నాం. ఇది అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని బజ్జి పిండి తడుపుకుందామండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి, ఈ విధంగా కలుపుకోవాలి జారుగా. బాండి పెట్టేసుకుందాం, నూనె పోసేసుకుందాం.
ఉప్పు వేసుకుందామండి. నేను ఇంతకుముందు ఉప్పు వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నా. చేతితోని కలుపుకుందాము ఉప్పు, ఎందుకంటే కలగలవాలి కదా మంచిగా. నూనె వేడైందా సూతామండి పిండి వేసుకొని. అయ్యిందండి, వేసేసుకుందాం. ఎందుకంటే పైకి వచ్చేసింది కదా అది వేసింది. ఇప్పుడు వేసుకుందాం. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి. చాలు. ఇంకో రెండో వైపు మళ్ళీ వేసుకుందామండి. నేను మిరపకాయలకు పిండి నిండా ముంచలేదండి, ఒక్క వైపే ముంచాను, ఎందుకంటే మరీ లావుగా అయిపోతాయి. మిరపకాయ నూనె లేకపోతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయిపోయినాయండి, తీసుకుందాము. అన్ని విధంగా చేసుకుందాము. బజ్జీలు అయిపోయినాయండి. ఇప్పుడు పెంకు పెట్టుకుందాం, భక్షాలు చేసుకుందాము. మనం ఇంతకుముందు పిండి తడిపి పెట్టుకున్నాం కదా, చూద్దాము ఒకసారి ఎట్లా నానిందో. మంచిగా మెత్తగా నానిపోయిందండి, చేసుకుందాం. ఇక పెనం మీద ముందుగా నూనె వేసి పెట్టుకుందామండి. పిండి తీసుకుందామండి సైదము. నేను ఇంత సైజ్ తీసుకున్నాను. ఇప్పుడు పిండి ఇంత సైజ్ తీసుకున్నాము, పూర్ణం కూడా అంతే సైజ్ తీసుకుందాము. ఇప్పుడు ఇంట్లో పెట్టేసుకుందాం. దీంట్లో ఇట్లా అనుకుంటా ఇట్లా అనేస్తే దగ్గరికి వచ్చేస్తుంది.
నేను ఒక కవర్ తీసుకున్నాండి, కవర్ మీద చేసుకుంటున్నాను కవర్ మీద చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇట్లా పెట్టి కవర్ మీద మళ్ళీ నూనె వేద్దాం. నూనె వేసి ఇదే కవర్ ఇలా మార్చి దీని మీద ఇట్లా అంటే ప్రెస్ చేయాలి. ఇప్పుడు పెనం వేడయిందండి, భక్ష్యం వేసుకుందాము. ఇప్పుడు ఇది మళ్ళీ వేసుకుందామండి రెండో వైపు. ఇప్పుడు నూనె వేసుకుందాము. ఇప్పుడు ఈ భక్ష్యం కాలిందండి, తీసుకుందాము. అన్ని విధంగా చేసుకుందామండి. ఇంకా భక్ష్యాలన్నీ అయిపోయినాయండి, చేసేసుకున్నా.